సీఎం జగన్ కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎట్టకేలకు చివరి జాబితా అంటే మనకి నాలుగో జాబితా అయితే విడుదల కాబోతుంది. వైకాపా నాలుగో జాబితా రెడీ. 4-5 రోజుల్లో ఐదో జాబితా కూడా, అంటే మొత్తంగా చూసుకుంటే 5 జాబితాలు అనమాట. ఒక్కొక్క జాబితాలో 30, 35 అలా అయితే మందిని అయితే ఇస్తూ ఉన్నారు. వరుసపెట్టి జాబితాలు అయితే రిలీజ్ చేస్తున్నారు. 30 స్థానాలు ప్రకటించే యోచనలో అయితే సీఎం జగన్ ఉన్నారన్నమాట. ఎంపీలు, ఎమ్మెల్యే స్థానాల్లో కూడా భారీ మార్పులు అయితే జరుగుతున్నాయి. ఇప్పటికే 3 జాబితాల్లో 59 సీట్లు అయితే ప్రకటించారు. తాజా జాబితాలో కొత్త వారికి కూడా చోటు అయితే కల్పించబోతున్నారు. సంక్రాంతి తర్వాత జనంలోకి అయితే జగన్ రాబోతున్నారన్నమాట. క్యాడర్తోనే నేరుగా సమావేశాలు అయితే పెట్టబోతున్నారు. శరవేగంగా మారుతున్న సమీకరణాలు కూడా. సో పండగ పూట ఈయన శ్రీ సత్యసాయి జిల్లాలో కూడా పర్యటన అయితే చేయబోతున్నారన్నమాట ప్రధాని మోడీ గారితో. సో ఇక్కడి నుంచి మొదలు కాబోతుంది. ఆ తర్వాత సో జిల్లాల పర్యటన అయితే ఉండబోతుంది అనమాట. ఈ నెల 16న మనకి ప్రధాని మోడీ గారు సత్యసాయి జిల్లాలో పర్యటిస్తున్నారు. అక్కడికి ఈయన ప్రభుత్వ యంత్రాంగం సీఎం జగన్ గారు కూడా వెళ్తున్నారన్నమాట. సో అక్కడి నుంచి అయితే ఈయన సో ప్రజల మధ్యకి అయితే వెళ్ళడం అయితే స్టార్ట్ చేయబోతున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.